dubai ఒక్కసారైనా వెళ్ళాలి అనిపించే దేశాలలో ముందు వరుసలో ఉంటుంది. ఉపాధి కోసం వెళ్లాలనుకునే వారు కొందరైతే, అక్కడి విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి వెళ్లాలనుకునేవారు మరికొందరు. అయితే అలాంటి భూతల స్వర్గమైన దుబాయ్ని ప్రకృతి పగబట్టింది. ఒకే ఒక గంటలో దుబాయ్ని అతలాకుతలం చేసేసింది. పశ్చిమాసియాలో ప్రధాన ఆర్థిక కేంద్రమైన దుబాయ్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. మంగళవారం కురిసిన కుండపోత వర్షాలతో నగరం అల్లకల్లోలంగా మారింది. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయంగా మారాయి. నివాస స్థలాలు, రోడ్లు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు ఇలా ప్రతి చోట వరద బీభత్సం సృష్టించింది. ఆ దేశ చరిత్రలోనే ఇదొక పెద్ద కుంభవృష్టి అని అధికారిక వర్గాలు చెప్తున్నాయి. స్థానిక వార్తా సంస్థలు మరియు వాతావరణ శాఖ ప్రకారం యూఏఈలో తుఫాను దుబాయ్లో కేవలం కొన్ని గంటల్లో ఏడాదిన్నర విలువైన వర్షపాతాన్ని కురిపించింది. ఎమిరేట్స్ సగటు సంవత్సరంలో తొంభై నాలుగు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతాన్ని అనుభవిస్తోంది. కానీ మంగళవారం వర్షానికి నూట నలభై రెండు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ భారీ వర్షపాతం నమోదైంది. అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎలాంటి పరిస్థితి నెలకొందో. వరద నీరు భారీగా చేరడంతో రోడ్లపై కార్లు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. కార్లు సగం నీటితో మునిగిపోయిన దృశ్యాలు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వరద చేరి విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రన్వేపై మోకాలిలోతు నీరు ఉండటంతో ఇక్కడికి వచ్చే విమానాలను దారి మళ్లిస్తున్నారు. దుబాయ్ నుంచి వచ్చే విమానాలు, వెళ్లే విమానాలు మొత్తం ఐదు వందలకు పైగా రద్దయ్యాయి. మరికొన్నింటిని దారి మళ్లించారు. అత్యవసరమైతే తప్ప విమానాశ్రయానికి రావద్దని ప్రయాణికులను అధికారులు హెచ్చరించారు. కఠిన సవాళ్లను ఎదుర్కొంటూ వీలైనంత త్వరగా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలను పునరుద్ధరించడానికి తాము ప్రయత్నిస్తున్నట్లు దుబాయ్ విమానాశ్రయ అధికార ప్రతినిధి పేర్కొన్నారు. భారత్ యుద్ధం మధ్య ఇరవై ఎనిమిది విమానాలు రద్దయ్యాయి. ఈ మేరకు పౌర విమానయాన శాఖ తెలిపింది. వీటిలో భారత్ నుంచి దుబాయ్ వెళ్లేవి పదిహేను కాగా అక్కడి నుంచి వచ్చే పదమూడు విమానాలు రద్దు చేసినట్లు తెలుస్తోంది. మరికొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయని వెల్లడించారు. దీనిపై ఎప్పటికప్పుడు ప్రయాణికులకు సమాచారం ఇస్తున్నట్లు పేర్కొన్నారు. భారీ వర్షానికి తోడు వేగంగా వీచిన ఈదురుగాలులకు చెట్లు నేలకూలాయి. కుండపోత వర్షానికి రోడ్లన్నీ జలమయంగా మారాయి. మాల్స్ అన్ని నీటితో నిండిపోయాయి. రైల్వే వ్యవస్థ చాలా వరకు దెబ్బతింది. సబ్వేలన్నీ నీట మునిగాయి. రోడ్లపై నిలిపి ఉంచిన కార్లు నీటిలో కొట్టుకుపోయాయి. దుబాయ్ తీరాన్ని తాకిన తుఫాను కారణంగా ఈ ప్రకృతి విలయం సంభవించింది. భారీ వర్షాల కారణంగా పోటెత్తిన వరదలతో యూఏఈ అంతటా జనజీవనం స్తంభించింది. స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ప్రైవేట్ ఉద్యోగులకు ఆయా సంస్థలు వర్క్ ఫ్రం హోం వెసులుబాటును కల్పించారు. ఇక ఫుజైరా ఎమిరేట్స్ దుబాయ్కి మించిన వర్షపాతం నమోదైంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రపంచంలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ అయిన మాల్ ఆఫ్ ఎమిరేట్స్ లోపలికి నీరు ప్రవేశించింది. నీటి ఒత్తిడికి మాల్ వైపు భాగాలు ఊడి కింద పడ్డాయి. గత డెబ్బై ఐదేళ్లలో ఎప్పుడూ ఇంతటి భారీ వర్షాలు కురియలేదని అధికారులు స్పష్టం చేశారు. రోడ్లపై భారీగా నిలిచిన నీటిని అధికారులు ట్రక్కుల్లో నింపి క్లియర్ చేస్తున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురవచ్చని పేర్కొంటూ జాతీయ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ ప్రకటించింది. ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి రాకూడదని హెచ్చరించింది.